నమస్తే, మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో సరస్వతి శిశు మందిర్ హై స్కూల్లో ఎంప్లాయీస్ కాలనీలో ఈ రోజు సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్న ఆర్యవైశ్య ఆడపడుచులు అమ్మవారి సన్నిధిలో పంచవతి నోము నోచుకుంటున్న ఆర్యవైశ్యులు సంఘం ఆధ్వర్యంలో అన్ని 125 కేజీల పసుపు, కుంకుమ, నువ్వులు, బెల్లం, బియ్యం నోముకోవటం జరిగింది. దీంతో పాటు పూల బండి, పండ్ల బండి, గాజుల బండి, కూరగాయల బండి, చీరల బండి ఇట్టి బండ్లతో నోముకున్నారు. దీనికి 150 మందితో ప్రజలందరూ క్షేమంగా ఉండాలని, అష్ట ఐశ్వర్యాలతో సౌభాగ్యం కోసం సంతోషంగా ఉండాలని నోముకున్నారు. పాల్గొన్నవారు రమాదేవి, మంజుల, కళ్యాణి, హైమావతి, శ్రీలత, తిరుమల రమాదేవి, కనకలక్ష్మి, విజయలక్ష్మి, సంధ్య, రేవతి, పద్మ, శ్వేత, స్వాతి, భవానీ వీళ్ళందరూ పాల్గొన్నారు.
అంత అంత వచ్చినట్టు సిటీ కేబుల్
అంటే చూస్తానా?
అదే అంటున్నా మరి మొత్తం వచ్చేసరికి.
కదా.
ఇది పంచవటి, పంచవటి. నోముకొని మరి వాళ్ళ కట్టించే ఎవరు ఇష్టం ఉన్న వాళ్ళు పెట్టుకున్నారు.
ఆహా, కరెక్టే. గ్రామ కుంకుమేనా?
కాదు, పంచవటి.
నువ్వు జరుగు.
అవి 50 కిలోలు కావాలి.
అవునరా?
అయ్యగారు వచ్చి మళ్ళీ.
కూర్చుంటే గాయ గాయ లేకుండా ఉంటుంది. అట్లా అని అందరూ వస్తేనే అవుతుంది పని కానీ.
కానీ నేను కానీ అయ్యగారు చదువుతుంటే నువ్వు నోముకోరాదు, అక్క ఎంత నోముకోదా?
ఎందుకు విడిగా అయిపోయింది వీళ్ళు?
కానీ కానీ ఒక్క చిట్టై నాన్న.
దాన్ని కూడా ఏ పోయిండట మళ్ళీ వస్తాను వేణయ్య గారు.
అయ్యగారు వచ్చిండు.
మల్ఫలా భవతీం త్వా సాధయామి, దీప్యమానాం త్వా సాధయామి, రోచమానాం త్వా సాధయామి, బృహజ్యోతిషం త్వా సాధయామి, బోధయంతీం త్వా సాధయామి, జాగృతీం త్వా సాధయామి. భోగోదేవమస్తుభ్యమాన్న జ్యోతిప్రకాశः యావత్ కర్మ కరిష్యామి తావత్ సంతుష్టో భవ. శ్రీవరాదాయ నమః. అలంకృత్య సకలగౌరాభ్యే నమస్కారాన్ సమర్పయామి. ఓం దేవీం వాచమకథయంత దేవాః తాం విశ్వరూపా.
నువ్వు చదువు, తల్లి, తల్లి నువ్వు చదువు, ఏం కాదు, చదువు.
సల్లోయమ్మ సల్లా, సల్లోయమ్మ సల్లా, సల్లోయమ్మ సల్లా, పెరుగోయమ్మ పెరుగు, పెరుగోయమ్మ పెరుగు, సల్లోయమ్మ సల్లా, సల్లోయమ్మ సల్లా.
పెరుగు పెరుగు.
ఓ అమ్మా, ఇట్రా.
కరీంనగర్ జిల్లాలోని జమ్మికుంట మండలంలో ఎంప్లాయీస్ కాలనీలో సరస్వతి శిశు మందిర్లో సంక్రాంతి సంబరాల సందర్భంగా చాలా నోములు 150 మందితోని వైశ్య సంఘం తరపున జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా పంచవటి నోము, పసుపు, కుంకుమ, నువ్వులు, బెల్లము, బియ్యము 125 కేజీల ఒక్కొక్కటి 125 కిలోల చొప్పున నోముకోవడం జరిగింది. రేపల్లెవాడ నోము, పూల బండి, పండ్ల బండి, కూరగాయల బండి, గాజుల బండి, చీరల నోము అన్నీ చాలా సంతోషంగా సౌభాగ్యం కొరకు అంత లోక కళ్యాణార్థం జరుపుకోవడం జరిగింది.